హాయ్, హలో, నమస్తే, ఆదాబ్ అండి. ఇది వచ్చేసి అరుణాచలం నెక్స్ట్ డే దర్శనంకి ఇలా మేమైతే ముగ్గురము రెడీ అయిపోయామన్నమాట. మార్నింగ్ లేచేసి అరౌండ్ 8, 8:30కి అంతా రెడీ అయిపోయాము. ధృతి, నేను, తేజ ఇంకా వెళ్ళి దర్శనానికి అయితే వెళ్ళాలనుకున్నాం అనమాట. చూసారు కదా, ఇక్కడ ధృతి ఏమో ఎంచక్క ఆ ఈశ్వరుని నామాలు పెట్టించుకోవాలని ఫుల్ నేను పెట్టించుకుంటానని అదే పనిగా అడిగిందనమాట. ఆమె పెడుతుంటే కొంచెం భయపడింది కానీ మొత్తానికైతే పెట్టించుకుంది. చూసారా, లాస్ట్కి పెట్టేసరికి ఏమో ఇలా ఇలా ఉందన్నమాట. Then మేము ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసారా, పీకాక్ అయితే అసలు మామూలుగా మనుషుల మధ్యలోనే తిరుగుతుందన్నమాట. ధృతి అయితే ఫుల్ ఎగ్జైట్ అయింది. అండ్ then ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో అక్కడ పైన స్కంద మహర్షి నివాస స్థలం కూడా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడానికైతే దారి అయితే ఇది విరూపాక్ష కేవ్ అంటారనమాట. ఆల్మోస్ట్ ఒక 5 to 8 kilometers అయితే మనం ఇలా గుళ్ళ మీదే నడవాలి. మామూలుగా కాళ్ళు నొప్పించవన్నమాట. ధృతి అయితే నడచలేదు కాబట్టి మేము ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే ధైర్యం చేసాం, కానీ ఇంకా తర్వాత వెళ్ళలేంలే అని డ్రాప్ అయిపోయాము. మేబీ ధృతి ఇంకొంచెం పెద్దగా అయ్యి తనంతట తాను నడిస్తే మాత్రం వెళ్ళాలి. కానీ that is very very fantastic place అనమాట, మొత్తం ఫారెస్ట్లోనే. అండ్ then మేము రిటర్న్ అయితే వచ్చేసాము, మన వల్ల కాదు అనేసి పాపను ఎత్తుకొని. అందులోనూ స్లాంట్గా ఉంది కదా, తను నడవడానికి కష్టము, మనము నడవడానికే కష్టము, ఇంకా ధృతి ఏం నడుస్తుంది కదా. అందుకనేసి దాన్ని ఇబ్బంది పెట్టకుండా మేము ఇబ్బంది పడకుండా ఓ హాఫ్ అన్ అవర్ అయితే అలా స్పెండ్ చేసేసి మంచిగా ఫారెస్ట్లో నాకైతే భలే అనిపించింది అనమాట. వచ్చేటప్పుడు ఇక్కడ నిత్యానంద బర్త్ ప్లేస్ అని చెప్పి అన్నారనమాట. అక్కడ లోపలికి వెళ్ళి చూస్తేనేమో అక్కడ ఏమీ జరగడం అయితే లేదు. అడిగామన్నమాట. అక్కడికి వెళ్ళి అడిగితేనేమో ఓన్లీ ఆయన పుట్టినరోజు మాత్రమే అక్కడ బాగా జరుగుతుందంట. అక్కడ కుక్క పిల్లలను చూసి బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా తర్వాత ఆ రమణ మహర్షి ఆశ్రమం మేము ముందుసారి కూడా కవర్ చేయలేదు, ఈసారి కవర్ చేయాలని మన యూట్యూబర్స్ అందరికీ చూపించాలని ఇది కవర్ కూడా చేశామన్నమాట. అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ చూసారా, అప్పటికే మధ్యాహ్నం అయిపోయిందనమాట. అరౌండ్ 1, 1:30 అయిపోయింది. సరే ఎలాగో వచ్చాం కదా, మీల్స్ చేసేసి ఎంచక్కా తినేసి వెళ్దాము అనుకున్నాము. నాకు ఈ కుట్టి బౌల్లో ఆ నెయ్యి అయితే భలే నచ్చిందనమాట. తమిళనాడుకి వెళ్ళి చాలా రోజులైంది. ఆ ఫుడ్ కూడా మేము బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ then మేము మళ్ళీ రిటర్న్ అయితే గుడి దగ్గరికి, గోపురం దగ్గరకు వచ్చేసాము. వచ్చి ఎలా అయినా దర్శనం చేసుకోవాలి అనేసి వచ్చేసామన్నమాట. మేము 100 రూపీస్ దర్శనం అయితే తీసుకున్నాము. అండ్ then ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే మేము ఆ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవడమే బెస్ట్ పార్ట్ అండి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎలాగూ నడవలేము, అదైతే అసలు ఎండ టైము స్వెట్టింగ్ వస్తుంటుంది, చాలా కష్టం అనమాట. అండ్ then మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. క్యూ లైన్ అయితే చాలా చాలా పెద్ద క్యూ లైన్ అనమాట. మా మొహాలు చూస్తేనే అర్థమవుతుంది మేము ఎంత ఎగ్జాస్ట్ అయిపోయాము. మార్నింగ్ అరౌండ్ 8 o'clock అలా స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, ఈ క్యూ లైన్లో అయితే అసలు గాలి కూడా రావట్లేదు. ముందరేవో ఇదిగో ఇప్పుడు చూసారే ఇట్లాంటి ఒక పెద్ద ఫ్యాన్లు అయితే పెట్టారు అంతేకాని అది చిన్న పిల్లల్ని వేసుకొని అయితే మనం హ్యాపీగా గాల్లో రాలేమండి. అందుకే ధృతిని మేము వీలైనంత వరకు ఫ్రీగానే వదలడానికి ట్రై చేసాము. అండ్ then లోపలికి ఆ క్యూ లైన్ చూసారు కదా, ఎన్నున్నా కానీ ఎంత కష్టం ఉన్నా కానీ అరుణాచల వాసుని చూస్తే మన కష్టాలు, మన కోరికలు అన్నీ ఆయన తీరుస్తారనే నమ్మకము, ఆశ, ఆ దృక్పథంతో మనం ముందుకెళ్ళిపోతుంటాం కదా. ఎప్పుడైనా కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించినప్పుడు అదొక ఎంత కష్టమున్నా మనకు ఆ గుళ్ళో నుంచి వచ్చే ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ పాజిటివ్ వైబ్స్ మనకు ఇంకో 1-2 మంత్స్ వరకు అలాగే ఉంటాయండి. అవంతా దేవుని ఆశీర్వచనాలు, ఇంకా మనమేమి దాన్ని కష్టం అని చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇక్కడ చూసారు కదా, ఇది గర్భగుడి అనమాట. గర్భగుడిలో అయితే వచ్చాము. కానీ ధృతి అయితే ఏమి ఇబ్బంది పెట్టలేదు. కొంచెం పెద్దగా అవుతుంది కదా, తను అర్థం చేసుకుంటోంది. వీలైనంత చోట తనని కొంచెం ఎయిర్ వచ్చేలాగా చూస్తున్నామన్నమాట. ఏ గుళ్ళో అయినా తెలియంది ఏముందండి, డబ్బులు ఉన్న వాళ్ళని తొందరగా పంపిస్తారు, ఉన్న వాళ్ళని VIP దర్శనం అనుకుంటూ, లేని వాళ్ళు ఇదిగో ఇలాంటి మనలాంటి వాళ్ళు టికెట్స్ తీసుకొని ఆ కష్టాల్లో తోపులాట ఇవన్నీ తప్పదన్నమాట. చూసారు కదా, ఇలా మేమైతే మాకేం పెద్ద కష్టమైతే అని అనిపించలేదండి. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్లో అయితే అయిపోయింది. అంత దర్శనం అయిపోయిన తర్వాత ఎంచక్కా చూసాం కదా, ఈ ప్రసాదాలు అయితే మంచిగా తిన్నామన్నమాట. చాలా చాలా కడుపు నిండింది. అందులోనే ఈ బెస్ట్ పార్ట్ వచ్చేసి ఈ టెంపుల్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ప్రసాదాలు కూడా మనకు దొరుకుతాయి. చక్కిలాలు, అత్తిరాసలు ఇలా చాలా ఉంటాయన్నమాట. అండ్ then evening బయట వచ్చేటప్పటికి అసలు ఈ గోపురము అసలు ఎంత బాగుందంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ వ్యూ చూడగలిగామంటే అసలు అది అదృష్టం ఉంటేనే అండి అరుణాచలానికి రాగలుగుతాము అని ఊరికే చెప్పలేదు పెద్దలు. అది అదృష్టం ఉంటేనే మనం ఆ అరుణాచలేశ్వరుని దర్శనం మనకు అవుతుంది. మన కోరికలు, ఆయన ఆశీర్వాదాలు మన మీద ఉంటాయన్నమాట. అసలు ఇక్కడైతే ఆ పీజియన్స్ ఎంత బాగా రౌండ్ వేస్తున్నాయో. మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు మేము దీని లోపలైతే వెళ్ళామన్నమాట. లాస్ట్ టైం మిస్ అయింది, చాలా రష్ ఉండింది, నడిచి నడిచి రావటం ఇవంతా మన వల్ల కాదులే అనేసి మోక్షగుండంలో కూడా మేము దూరి వచ్చేసాము ముగ్గురము. ధృతినైతే దూర్పించలేదండి, తను భయపడుతుంది. మాకు ధృతిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం అయితే లేదు. నేను తేజ అయితే వచ్చేసామన్నమాట. సో ఆల్మోస్ట్ మేము దేవుడి దర్శనము, గిరి ప్రదర్శన, ఫుడ్, ఎంజాయ్మెంట్ అన్నీ మేము ఈ అరుణాచలంలో చూసామండి. అండ్ then ఈ ఏలక్కాయ ఈ ఆంటీ పెట్టుకుంటే నేనైతే కావాలని వెళ్ళి తిని మరి ఆ బెల్లం వేసి భలే చేసిందనమాట. అసలు నాకైతే భలే నచ్చింది. లొట్టలు వేసుకుంటూ తిన్నామన్నమాట నేను తేజ. ధృతికి పెడితేనేమో తనకు నచ్చలేదు. అది చూసి అనమాట, కలరు కొంచెం డిఫరెంట్గా ఉంటే ఏది తినదు. అదిగో మా రియాక్షన్ అయితే, మా టేస్ట్ బడ్స్ అయితే ఒక్కసారిగా అలా అలా జుమ్మన్నాయి అనమాట. Thanks for watching this video. Please do like, subscribe.